అయినటువంటి అంగడాల సతీష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ రోజున గణతంత్ర దినోత్సవ సందర్భంగా గుడివాడ పట్టణ ప్రజలందరికీ కూడా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గుడివాడ భారతీయ జనతా పార్టీ ఆఫీస్ నందు ఒకటవ పట్టణ అధ్యక్షుడు కావేటి ప్రసాద్ ఆధ్వర్యంలో ఈ రోజున భారతీయ జనతా పార్టీ ఆఫీస్ నందు ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. మనకి ఆగస్టు పదిహేనుకి జనవరి ఇరవై ఆరుకి తేడా ఏంటంటే, ఆగస్టు పదిహేను స్వతంత్రం వచ్చిన రోజు పంతొమ్మిది వందల నలభై ఏడు. కానీ రాజ్యాంగం రచించింది ఈ రోజున అంటే జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో రాజ్యాంగం నిర్మింపబడింది. ఎవరైతే డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నారో ఆ గ్రంథ రూపకర్త ఆయన్ని స్మరించుకుంటూ ఈ రోజున ఎన్నో త్యాగాలు చేసి ఒక భగత్ సింగ్ కానీ, సుభాష్ చంద్రబోస్ గారు కానీ, నేతాజీ కానీ, అలాగే అల్లూరి సీతారామరాజు కానీ, ఇలాంటి ఎందరో నాయకుల త్యాగాల ఫలితమే ఈ రోజున మనకి ఈ గణతంత్ర దినోత్సవ వేడుక. మరి అలాంటి మహనీయుల్ని తలుచుకుంటూ మరి వాళ్ళ మోడీ గారి నాయకత్వంలో ప్రపంచ దేశాలకే ఆదర్శంగా ఈ భారతదేశాన్ని తీర్చిదిద్దిన ఘనత ఒక భారతీయ జనతా పార్టీదని చెప్పి తెలియజేస్తూ, అట్లాగే కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఒక రాష్ట్రపతిని చేసినా, ఒక పద్మభూషణ్ అవార్డులు ఇచ్చినా కూడా అది ఒక భారతీయ జనతా పార్టీకే దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన చిన్నారులకి, మహిళలకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.